హలో ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmiని. కంద వేపుడుతో మీ ముందుకు వచ్చేసాను. ఎలాగండి అంటారా? కంద తురమండి, తురిమేసి నూనెలో వేయండి. ఇగో ఇలాగా, అంటే ముందు అలా మెత్తగా ఉన్నట్టు ఉంటాయి, కానీ బాగా వేగాలి. వేగి వేగినాక మనకి పొడిలాగా వస్తుంది. ఆ నూనె అంతా తీసేసి పొడిలాగా వస్తుంది. అంతే, ఉప్పు కారం వేసేసుకోవడమే. చాలా బాగుందండి. ఇవాళ చేశాను నేను, ఎంత బాగుందో, ఈజీగా ఉంది. మీరు కూడా చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా ఈ నూనె అంతా వంపేసి ఆ గరిటతో ఇలా ఇలా అనేసేయండి. అనేసి ఉప్పు కారం వేసేసేయండి. అంతే, కంద రెడీ అయిపోయింది. కంద వేపుడు రెడీ. అంతే. చూడండి ఎంత బాగుందో. నాకు తెలియదండి ఇలా వస్తుందని. చాలా బాగుంది. అన్నంలో కలుపుకు తిన్నాను, అద్దిరిపోయింది. అది మీరు చేసుకోండి. బాగుందో లేదో కామెంట్ చేయండి.